క్రీస్తు నామములో మరొక ఉదయకాలం, ఈరోజు ప్రత్యేకమైన దినము, ఆదివారం నాడు ఆరాధించేటువంటి శ్రేష్టమైన దినములోనికి దేవుడు ఉదయకాలం మనకు అనుగ్రహించాడు. అందుకొరకు స్తోత్రం చెల్లిస్తున్నాం. అందరూ బాగున్నారా? ఉదయకాలం ఆరాధనకు సిద్ధపడుతున్నారా? మీ యొక్క మందిరాలకు వెళుతున్నారా? మీరందరూ ఆ విధంగా ఉండాలని, క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క ఉదయకాలములో ప్రత్యేకమైన వాక్య ధ్యానం ఏంటంటే, దేవుని మందిరానికి ఎలా వెళ్ళాలి, ఏం తీసుకొని వెళ్ళాలి అనేది మనకు ముఖ్యమైనటువంటి విషయం. బైబిల్ గ్రంథంలో యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం 10 వచనంలో వినుటకు తన మనసును సిద్ధపరచుకోవాలి. దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు సిద్ధపడాలి. సిద్ధపాటు అనేది చాలా ముఖ్యమైన విషయం. ఏం సిద్ధపడాలి? దేవుని మాటలు వినటానికి నీ మనసును సిద్ధం చేసుకోవాలి. రెండవది ఏంటంటే ఏం తీసుకొని వెళ్ళాలి? యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 26 వచనం, దేవుని మందిరమునకు స్తుతియాగ ద్రవ్యములను తీసుకొని వెళ్ళాలి. తీసుకొని వెళ్ళిన స్తుతియాగమును దేవునికి అర్పించటమే ఆరాధన. నిజమైనటువంటి ఆరాధన ఇది. నీ దగ్గర డబ్బులు లేకపోయినా పర్వాలేదు కానీ, దేవునికి ఇవ్వటానికి నీ దగ్గర ఏమి లేకపోయినా పర్వాలేదు కానీ, నీ మనసు నిండా దేవుడు చేసినటువంటి మేలులు, ఉపకారము, దేవుడు చేసిన మన పట్ల త్యాగమును గుర్తు చేసుకొని నీ హృదయము నిండా స్తుతులు నింపుకొని దేవుని మందిరం రావాలని దేవుని వాక్యం రాయబడింది. యేసు ప్రభువారు శరీరధారిగా ఉన్నప్పుడు ఆరాధన గురించి చెప్పాడు. యథార్థమైన జీవితం కలిగి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించువారు కావాలని తండ్రి కోరుకున్నాడు. ఈ ఆదివారం నాడు మీరందరూ సిద్ధపడి దేవుని మందిరానికి వెళ్ళాలని నేను ప్రభు పేరిట ఉదయకాలములో మిమ్మల్ని అందరినీ హెచ్చరిస్తున్నాను. నీ మనసును సిద్ధపాటు చేసుకో, స్తుతులు నింపుకో, దేవుని మందిరానికి వెళ్ళి నీ యొక్క స్తుతులను అర్పించు. ఆ స్తుతులను ఆసీనుడై ఉండి దేవుడు నీ దగ్గరకు వచ్చి నీకున్న ప్రతి ఒక్క సమస్య నుంచి విడిపిస్తాడని ఈ ఉదయకాలంలో మనం చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.